గమనించండి, చాలా సందర్భాల్లో మనం గమనించినట్లయితే ఎంతోమంది ఫంక్షన్లు జరిపిస్తూ ఉంటారు. ఎంతోమంది వేల లక్షల రూపాయలు పెట్టి ఫంక్షన్లు జరిపిస్తారు, వివాహాలు జరిపిస్తారు. కానీ కొంతమంది వివాహాల్లో యేసుక్రీస్తు ఉంటాడా అంటే ఉండడు. మొదట ప్రాధాన్యత దేవునికి ఇచ్చే వివాహం కావచ్చు, కుటుంబం కావచ్చు, జీవితం కావచ్చు, అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని ప్రియా సోదరి సోదర, చాలామంది జీవితాల్లో నెమ్మది లే. ఒక ఫంక్షన్ జరుగుతుందంటే, వివాహం జరుగుతుందంటే నెమ్మది ఉండదు. తొందర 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 తొందరగా చేసేస్తారు. పాస్టర్ గారు కానీలే, ఈసారి కానీలే అంటారు, ఏదో తొందర చేయండి అంటారు. నెమ్మది ఉండదు. కారణం, వారు ప్రారంభించిన సమయం నుంచి దేవునిని ముందు ఉంచరు కాబట్టి సమాధానం ఉండదు. ఏదో జరిపించేద్దాం జరిగించేద్దాం అంటారు. ఎవరి జీవితం